శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే ధనవంతుల యొక్క సీక్రెట్, మనకి ప్రతి అమావాస్యకి కూడా మార్వాడీలు చేసేటువంటి అద్భుతమైనటువంటి రెమెడీ అయితే ఈరోజు చెప్పుకోబోతూ ఉన్నామన్నమాట. కేవలం వాళ్ళే చేస్తారా అంటే వ్యాపారం చేసేవాళ్ళు, డబ్బున్న వాళ్ళు, గొప్ప గొప్ప వాళ్ళందరూ చేసేటువంటి ఈ సీక్రెట్ రెమెడీ అనేది ఈరోజు మనం చెప్పుకోబోతూ ఉన్నామండి. ఇలాంటి పరిహారాలని ఎప్పుడూ కూడా శుక్రవారం, మంగళవారం, అమావాస్య తిథుల్లో చేయటం వలన ఫలితం అనేది వంద రెట్లు ఎక్కువగా అద్భుతంగా ఉంటుందన్నమాట. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది డబ్బు ఎంత సంపాదించినా కూడా మా చేతుల్లో నిలబడట్లేదు అంటే ఇవాళ శాలరీ వస్తే రెండు మూడు రోజుల్లో మొత్తంగా ఖర్చు అయిపోతుంది. అంటే ఎంత సంపాదించినా కూడా మా ఇంట్లో ధనం అనేది నిలబడట్లేదు, లక్ష్మీదేవి ఉండట్లేదు అని బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా మన ధనాన్ని ఇంకా రెట్టింపు చేసుకోవటం కోసం, ధనం అనేది స్థిరంగా మన ఇంట్లో ఉండటం కోసం, లక్ష్మీదేవి ఎప్పుడు స్థిరంగా ఉండకపోవచ్చండి, కానీ మనం చేసేటువంటి పూజలు పరిహారాల వలన మన ఇంట్లో కొంత కొలువై నిలువై ఉంటుందన్నమాట. దానికోసమే ఈరోజు ఒక చిన్న రెమెడీ అనేది చెప్పబోతున్నాను. దీనికోసమైతే మీరు ఎలాంటి ఖర్చు పెట్టనవసరం లేదు, బయట నుంచి ఏమీ కొనుక్కురావనవసరం లేదు. చిన్న రెమెడీ అండి. అయితే మీరు ఉద్యోగం చేసేవాళ్ళైనా వ్యాపారం చేసేవాళ్ళైనా నెలలో మొదటి రోజు అంటే ముందుగా మీకు శాలరీ వచ్చిన డబ్బులలో నుంచి ఒక్క రూపాయినైతే తీసుకొని ఈ పరిహారాన్ని చేయండి. ఎందుకంటే ఇలా వచ్చిన ధనం మీ దగ్గరే నిలవ ఉండాలి, మీ ఇంట్లో కొలువై ఉండాలి, లక్ష్మీదేవి మీ ఇంట తాండవం చేస్తూ ఉండాలి అని అనుకుంటూ ఈ పరిహారాన్ని చేయవలసి ఉంటుందన్నమాట. అయితే ఈ పరిహారాన్ని మీరు ఖచ్చితంగా మీ జీతం వచ్చిన తరువాత మొదటి శుక్రవారం కానీ, కుదరని వారు రెండవ శుక్రవారం కానీ చేయవచ్చు. దీనిని ఎవరైనా చేయవచ్చండి, ఎలాంటి జెండర్ మే మేల్స్ అనేది లేదు. అంటే ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేసుకోవచ్చు ఈ చిన్న పరిహారాన్ని. దీనిని చేసేటప్పుడు మాత్రం ఆ రోజు కొంత నియమం అనేది ఉంది. నాన్ వెజ్ అనేది తినకుండా ఉండవలసి ఉంటుంది. పీరియడ్ టైంలో ఉన్న వాళ్ళైతే చేయకూడదనమాట.
ఎప్పుడూ కూడా మనం చెప్పుకునేటువంటి సీక్రెట్ రెమెడీస్ అనేవి రాత్రి వేళ చేయటం అనేది మంచి ఫలితాలు అనేది ఇస్తుంది, అద్భుతంగా ఉంటుంది. అయితే ఇప్పుడు చెప్పబోయే రెమెడీ కూడా సాయంత్రం పడుకోబోయే ముందుగా చేయండి. దీనిని మీ ఇంటిలోని వంటగదిలో చేయటం మంచిదనమాట. అలాగే దీనికోసం మీరేమి వందలు వేలు ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదండి. లక్ష్మీదేవి నిలువై ఉండేటువంటి ఈ ఒక్క పదార్థంతోనే మీరు ఈ విధంగా పరిహారాన్ని చేయవచ్చు అనమాట. ముందుగా దానికోసం మీరు ఒక మట్టి ప్రమిదని తీసుకోండి. మట్టి ప్రమిద అంటే మనం దీపారాధన చేసేటువంటి ప్రమిదలు మట్టివి ఉంటాయి కదండి, అలాంటి ప్రమిదని తీసుకుని దానిలో మూడు కానీ ఐదు కానీ గుప్పెడతోటి దాని నిండుగా ఉప్పు అనేది రాళ్ల ఉప్పు వేయాలండి, మర్చిపోవద్దు. సాల్ట్ ఉంది మా ఇంట్లో మేము అదేసామనుకోవద్దు. ఖచ్చితంగా దొడ్డు ఉప్పు అని ఉంటుంది, రాళ్ల ఉప్పు రాళ్ల ఉప్పునే వేయండి. మనకి లక్ష్మీదేవి నిలువ ఉండేది అంటే కొలువై ఉండేది ఆ ఉప్పులోనే అండి. ఎందుకంటే సముద్రం నుంచే పుట్టింది ఆ తల్లి. ఈ ఉప్పు సముద్రం నుంచే మనకి వస్తుంది. లక్ష్మీదేవి మన ఇంట ఉండాలి అన్నా కూడా మనం ఉప్పుని కూడా ఎప్పుడు దానంగా ఇవ్వకూడదండి. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీ చేతితో ఎదుటివారికి ఉప్పు అనేది కూడా వేయకూడదనమాట. ముందుగా తీసుకున్న ప్రమిదలో దాని నిండుగా ఉప్పు అయితే వేయవలసి ఉంటుంది. మీ శాలరీలోని ఒక్క రూపాయి అండి, ఎక్కువైతే ఏం అవసరం లేదు, ఒక్క రూపాయి కాయిన్ను మాత్రమే పెట్టండి. వీడియోలో స్క్రీన్ పైన ఇచ్చానండి. ఈ విధంగా ఉప్పు తీసుకొని దానిపైన ఒక్క రూపాయి బిళ్ళని ఉంచండి. అలా ఉంచిన తరువాత ఆ ప్రమిదని మీరు శుక్రవారం రోజు వంటగదిలో పనంతా ముగించుకున్న తర్వాత శుభ్రం చేసుకుని వంటగదిలో పొయ్యి దగ్గర మీ కుడి చేతి వైపుగా ఒక మూలన ఎవ్వరికీ కనపడకుండా ఈ ఒక్క బౌల్లోనే ఈ యొక్క ఈ యొక్క పరిహారం అనేది చేయవలసి ఉంటుందన్నమాట. అలా పెట్టిన తరువాత దీనిని ఒక్క పదిహేను రోజులకి, అంటే మాకు అడ్డాలు లేవు అనుకున్న వాళ్ళైతే ఉంచుకోవచ్చండి, లేదంటే వారం పది రోజులకి తీసేసి మళ్ళీ మార్చి పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా చేస్తూ ఉన్నట్లయితే మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. ఇది ఎంతో గొప్ప గొప్ప ధనవంతులు కూడా చేసేటువంటి చక్కని పరిహారము, రెమెడీ అండి. అందరికీ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.